పంతొమ్మిది వందల ఎనభై ఐదు లో చంద్రశేఖర్ రావు గారు సిద్దిపేట ఎమ్మెల్యే గెలిచిన నాటి నుంచి ఈ ఏడు దాకా ఇరవై ఇరవై నాలుగు దాకా ముప్పై తొమ్మిదేళ్ల ఒకటే కుటుంబం ఈ ఈ సిద్దిపేట నియోజకవర్గాన్ని పాలిస్తూ వచ్చింది ముప్పై తొమ్మిదేళ్ల పాలన తర్వాత నంగళూరుకు వచ్చే గ్రామ పంచాయతీ బంగ్లా ఉందంటే కొత్త గ్రామ పంచాయతీ భవనం కూడా కట్టుకోలేని పరిస్థితులలో నంగళూరు ఉండడం అనేది మీ హరీష్ రావు గారి పనితీరుకి నిదర్శనంగా మనం అందరం కూడా ఆలోచించుకోవాలి ఏం చెప్తారు కేసీఆర్ అంటే కాళేశ్వరం రావు అని చెప్తారు మరి నంగనూరులో నేను వస్తుంటే చూసిన ఒక్కసారి సిద్ధిపేదే మొదలవుతాయో చెప్పిండి హరీష్ రావు సిరిసిల్లపై సిరిసిల్లకు ముందుగాలవుతాయో అన్నాడు కాలువల కోసం భూములు ఎంత తీసుకున్నాడో రైతులకు ఎన్ని పైసలు ఇచ్చిండో ఎన్ని కాలువలు వచ్చాయో మా నంగనూరు రైతన్నులకే తెలుసు నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు ఏమన్నా మాట్లాడదామంటే అక్కడికి ఎదురు పోదామంటే ఏం కేసులు పెడతారో తెలియదు ఏం చేస్తారో తెల్లదు కాబట్టి అందరూ కూడా ఊపిరి పింపెట్టుకుని బతుకుతున్నారు కానీ ఏదో మీరు ఆలోచించాలి ఊర్లో సాధ్య పెడతారు పుట్టా పొరుగు పళ్ళు ఎంత ఎవరు పెడతారు కదా ఎవరు పెడతారు పోషక తల్లి కొడుతుంది మరి నన్ను పోషక తల్లిని ఎలా పొరుగుతారని చెప్పి నేను మిమ్మల్ని కూడా సగనంగా అప్ చేస్తా ఉన్నా ఈ ఎలక్షన్ లో చంద్రశేఖర్ గారు ఎలక్షన్లు రావు కవిత తిహార జైలుకి వెళ్ళి బయటకు తెచ్చుతందుకు జరుగుతున్న ఎలక్షన్లు కావు ఈ ఎలక్షన్లు హరీష్ రావు మెజార్టీ కోసం జరుగుతున్న ఎలక్షన్లు కావు ఈ ఎలక్షన్లకి టిఆర్ఎస్ పార్టీకి సంబంధం లేదు టిఆర్ఎస్ పార్టీకి పొత్తు లేదు హరీష్ రావు అడుగుతున్నాడు రఘునందన్ రావు దుబ్బాకలు వెళ్ళిపోయినావు కదా మెదక్ ఎక్కడ గెలుస్తాయని అడుగుతున్నాడు చెప్పాలి నందనూరులోనే చంద్రశేఖరరావు నమ్మిన కోరాయిపల్లి వెంకటేశ్వర స్వామిని నేను కూడా నమ్ముతా ఆడికెళ్ళి చెబుదామని వచ్చిన నమ్మూరికి వచ్చిన రఘునందన్ రావు మెలకు దుబ్బాక ఓడిపోయింది ఎంత నిజమో రావు అనే టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుని కామారెడ్డిలో బొండ కొట్టింది కూడా ఈ కాషాయం జెండా వేరే జెండా హరీష్ రావుకి నిలవాలి మరి మామూలు ఓడిపోవాలని హరీష్ రావు ఏమన్నా కామారెడ్డిలో పనిచేసిందేమో నాకు తెలవాలి ఎందుకంటే అల్లుని బుద్ధులు ఎట్లున్నాయో మీకు అందరికీ తెలిసినటువంటి విషయమే నేను ఎక్కడ మాట్లాడదలుసుకోలేదు పాతలను తెలియని అంగనూరులో పాత నాయకులు పాప మా కోరు వైపునే గుడికాడి మల్లన్న ఉంటే మళ్ళన్నా వెనబడ్డాడు కేసీఆర్ ఉన్నప్పటి నుంచి పాదల్ని మల్లన్న మీ మెమూరికి మండలి అధ్యక్షుడు ఉండేది కనవడనితుండే హరీష్ రావు పాతలు ఎవరైనా వెనబడుతు జై తెలంగాణ ఎమ్మెల్యే వినవడుతురా సాలు నచ్చిన వాళ్ళు అనుగురే ఆ నలుగురే మంచి అవుతారు తప్ప మిగతా పేరు అందరూ ఎట్టున్నారో చూడాలి మా అక్క ఎమ్మెల్యే చూద్దానని అనుకున్నా మస్తు బంగారం మెడలు నేస్తే వస్తాయో మా అక్క మీటింగ్ అనుకున్నా ఎందుకంటే చంద్రశేఖర్ నాయుడు పంతొమ్మిది వందల ఎనభై ఐదు వెళ్ళి ఎదురుతుందా కట్ట కదా ఎల్సని కోటి రూపాయలు వస్తాయి మరి మా అక్క ఎన్నంతా మంచుకున్నారేమో వీళ్ళ కడుపు సలంగా నన్ను దీవించి చాలా మందికి నల్ల కూసారి చెప్తా మేడం మోసం బొమ్మ తెలియదు భూమ ఉడికిందా లేదా అంటే అవలో మెదని చూస్తే తెలియ అవలండి మెతుకులు చూస్తే బొమ్మ ఉడికిందా లేదా తెలుస్తాయి ఈ రెండు మా అక్క ఇరవై వందల మందికి పసుపు తారు తప్ప వీళ్ళ పుస్తకాలు బంగారం లేదు ఇది ముప్పై తొమ్మిది ఏళ్ళ చంద్రశేఖరరావు గారి కుటుంబ సభ్యులు పాడిన తర్వాత నలుగు నోరు ఏమంటాడు ఏడే నామినేషన్ వేసేది విమానం వేసుకొని సభ్యుడు వచ్చాడు సబ్ ఎడు కోడారిపల్లి వెంకన్న స్వామి దగ్గరికి వచ్చాడు కాబట్టి ఎంకన్న స్వామికి వడ్డీ వర్తడు కానీ మన అందరికీ ఒక్కా వెళ్ళలేకుండా వడ్డీ ఎక్కొత్తా చంద్రశేఖరరావు అక్క అంతా మా షెల్లని బతుకమ్మ మారిపోయిందని తోలి సారు అంటే ఏం ఇచ్చింది తండ్రికు తోలిచ్చిండు నువ్వు ఏ మానిపిచ్చిండు నువ్వు చెల్లెకి పైసలు అని సారా దుకాణం తీసుకెళ్ళి ఎడ పెట్టింది చెల్లె ఎడబెట్టిందా ఎక్కడ పెట్టింది బతుకమ్మ మారినా ఆడకుండా మనం బాధపడం పైసలు ఇచ్చినా ఇవ్వకుండా బాధపడం కానీ తెలంగాణలో ఎవరైనా ఆడపిల్లలు బీరి షాపులు బ్రాండ్ షాపులు సారా దుకాణాలు పెడతారావా పెడతారా పెడతారా తప్పెవని ఇంట్లో పిల్లలు తప్పు చేస్తే ఎవరికి శిక్ష వేయాలి ఎవరికి వేయాలి ఎవరికి వేయాలి మరి బిడ్డ పక్కదారిపోయి లిక్కర్ దాండా చేసిందంటే దానికి కారణం ఎవరు మీ పిల్లవాడు స్కూల్ కాలేజ్ దొంగ పనులు చేసిందంటే తప్పు తల్లిదండ్రులు అవుతామా కాదా అవుతామా కాదా ఇక తెలంగాణలో ఏం వ్యాపారం దొరకలేదని చెల్లెవాళ్ళు తెలంగాణ ఇచ్చేస్తారు ఢిల్లీ గల్లీసి ఆంది చెల్లె ఎవరుంది ఇంకో రెండు రోజులైతే ఆ ఇంట్లో అందరు కూడా అడిగిపోతారు ఎవరున్నారు బిఆర్ జైలుకి అవుతారు తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా నేను చెప్తానే నీ మాట చంద్రశేఖరరావు గారే చెప్పారు తప్పు చేసినోడు ఎవరైనా ఎవరున్నారే శ్రీకృష్ణ జన్మస్థానంలో ఉండాలని చెప్పిండు ఒక్కరు బయట కాళేశ్వరం మీ సారి చెప్తారు రావు సారు అరే ఎగిరెగిరి పని కట్టిండు నెత్తికొని ఎరుక పెట్టిండు పొద్దున్న బూట్లు వేసిండు ఏం నడుతున్నావు హరీశ్వ అంటే కాళేశ్వరం నడుతుందా అన్నాడు వచ్చినా కాగేశ్వరం నీళ్లు నంగనూరుకి వచ్చిన కాగేశ్వరం నీళ్లు కాలువలకు భూములు పోయినాయే పోలేదా కాలువలకు భూములు పోయినాయే పోలేదా మరి కాలువలలో నీళ్లు వచ్చినాయా ఇట్లా నువ్వు కోనాల కాడికి వెళ్ళి తోలుకొచ్చి ఒక తె పడేస్తుంటే కాడవంటిది పిచ్చి చెట్టు మొలిచినా తప్పదు అంట్లా సిమెంట్ లైనింగ్ లేదు గుంట నీళ్లు లేవు గంటలు నీళ్లు లేవు కావాలపల నేను వస్తుంటే ఏం తెరవడాయి అంటే ఈ నీకు ఆ బాబాయిని ఎవరో కంపెనీ వంతా మాట్లాడుకొని ఖమ్మం కేవి నన్ను నువ్వు కంపెనీ తెచ్చిన అని తోటలు తప్ప ఇక్కడ ఏం కొత్త దనపల్లేదు ఏమన్నా మాట్లాడితే మా హరీష ఆరో అడుగులు ఉన్నారు మా మంచిగా చేస్తున్నారు ఏం చేస్తున్నాడు అనేది ఒకసారి ఆలోచించాలి ఎవరిని మాట్లాడనియరు ఎవరిని ఎరగనీయరు ఎరుగుతుంటే నెత్తి మీద జగన్బోహన్ రెండు పెట్టారు జరంత తెల్లక్కరే వారి మీద కేసులు పెట్టిస్తారు వాళ్ళు జైలు ఎక్కడ పంపాలని చూస్తారు అదే చేతనైతే ప్రతిపక్షాన్ని ఉంచి కొట్లాడాలి మరి వేరే పార్టీలు ఎవరైనా ఉండాలి పోతులమైన న్యాన్నో భయాన్నో పోలీస్ బీన్ సభ కండువా మారుస్తాడు తప్ప ఇంకొకటి జాతగా అడిగటాడు ఉండే హరీష్ రావు రాంబేద్కర్కి బాబు చేయించిగా రుడు ఎవరు లేకపోతే ఎడక రెండు ముంగట్ రెండు జీపులు వెక్కని వచ్చి మస్తు ముంచుకోడు బాగున్నావా బుట్టం మీద చేయస్తాడు పొట్టు కానీ పోలీస్ స్టేషన్ కు పంపిస్తాడు ఎవరైనా గట్టిగా మాట్లాడితే ఇది హరీష్ రావు గారు నైజం ఒక్కసారి ఆలోచించింది మోడీ గారి హయాంలో మీకు ఇక్కడ నుంచి నందునూరుకొని పెద్ద రోడ్లు అవుతుంది సిద్దిపేట ఎలుక తృప్తి దాకా హరీష్ రావు పైసలు కేసీఆర్ గారు వేరే పైసలు దానికి పదహారు వందల కోట్ల రూపాయలు పెట్టి మెదక్ నుంచి దుబ్బాక నుంచి సిద్దిపేట మీదుగా ఎల్క తృప్తి దాకా రోడ్ వేస్తున్నటువంటి పార్టీ రోడ్ వేస్తున్నటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కానీ మీ హరీష్ గారు ఏం చెప్తారు మేమే ఇచ్చిను మేము ఆమెనే ఇచ్చిండు మేమే ఇచ్చిను జాతీయ రంగాలను మేమిస్తే వాళ్ళు తెలిసినవని చెప్తారు రైల్వే స్టేషన్ మేమిస్తే నరేంద్ర మోడీ గారు ఫోటోకు రైలు ఎవరు నచ్చిందాక ఎవరు నచ్చిందో హరీష్ రావు వచ్చినా రైల్ ఎవరు ఇస్తారు ఢిల్లీలో ఇస్తారు మరి హరీష్ రావు వేరే పార్టీని సిదిపేట రైలు ఇవ్వడు నారీ మోడీ గారు కరోనా వచ్చింది గరీ మళ్ళీ కష్టం రావాలి ఒక్కొక్కరు ఐదు కిలోల బియ్యం మూడేళ్ల కూడా ఇస్తున్నటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఓట్లు అయిపోయినాక కూడా మళ్ళీ మేమే గెలుస్తాం ఇంకా ఐదు సంవత్సరాలు పేదోడికి మూడు పూటలు భూమ దొరకతే బియ్యాన్ని ఇస్తున్నటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి సర్కార్